అవన్నీ వేస్తా.
అందరికీ నమస్తే అండి. నా పేరు Ambika Gandhi. నేను బంగారుపాళ్యం మండలంలో ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేస్తాను. ఈరోజు మన NGO,
real NGO.
Real NGO వాళ్ళ తరపున మనము ఇక్కడ ద్రవజీవామృతం డెమో చేసి చూపించడం జరుగుతుంది రైతులకి. అంటే వాళ్ళు ఆల్రెడీ రైతులతో మాట్లాడి వాళ్ళకి వాళ్ళ సంస్థ తరపున మామిడి చెట్లు, కొబ్బరి, టేకు ఇలాంటివి ఇచ్చున్నారనమాట. దానికి ఎటువంటి క్రిమిసంహారక మందులు వాడకుండా ప్రకృతి వ్యవసాయ విధానంలో ఇవి వాడాలని వాళ్ళు మనతో చెప్పారనమాట. అంటే మా రైతులకు కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలోకి తీసుకురావాలి కాబట్టి దానికి సంబంధించిన జీవామృతం అంటారు. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఫస్ట్ 100 లీటర్లు మంచినీళ్ళు. నీళ్లు ఎప్పుడు గలీజ్ నీళ్లు అట్లంతా తీసుకోకూడదు. నీళ్ళు ఎప్పుడు మంచి నీళ్లు తీసుకోవాలా. దానికి 100 లీటర్ల నీళ్ళకి 2 కేజీలు నల్ల బెల్లం, 10 కేజీల దేశీ ఆవు పేడ, అట్లే 10 కేజీల దేశీ ఆవు. ఎందుకు ఫ్రెష్ తీసుకోవాలి అంటే సూక్ష్మజీవులు తాజా ఆవు పేడలో సజీవంగా ఉంటాయి కాబట్టి పేడని ఆ రోజుదే తీసుకోవాలి. మనము ఏ జీవ ఉత్ప్రేరకం తయారు చేసుకోవాలన్నా ఆ రోజు పేడనే తీసుకోవాలా. దాంట్లో రాళ్ళు, చెత్త ఇలాంటివి ఏమీ లేకుండా తీసుకోవాలన్నమాట. 10 కేజీల దేశీ ఆవు పేడ, 10 లీటర్ల దేశీ ఆవు మూత్రం. అయితే మూత్రం మాత్రం ఎంత పాతదైనా పర్వాలేదు, పాతదే మనకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. 2-3 సంవత్సరాల పేడను, మూత్రాన్ని కూడా మనం తీసుకోవచ్చు. 10 లీటర్ల మూత్రము, 10 కేజీల దేశీ ఆవు పేడ, 2 కేజీల పప్పుల పిండి, ద్విదళ జాతికి చెందిన పప్పుల పిండి ఏదైనా తీసుకోవచ్చు. నూనె గింజలు తీసుకోకూడదు. అనప, అలసంద, కంది, ఇది శనగపిండి, ఉలవలు. ఎక్కువ మేము ఉలవ పిండి వాడుతూ ఉంటాం దీనికి, అది బాగా పనిచేస్తుందని దాన్ని వాడతాము. నల్ల బెల్లం 2 కేజీలు, పుట్టమట్టి కొద్దిగా పిడికెడు తీసుకోవాలి. ఇది మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇది 100 లీటర్ల నీళ్లు ఉంది కదా, మొదట దేశీ ఆవు మూత్రం ఏదైతే మనము పెట్టుకున్నామో ఆ మూత్రాన్ని ఇందులో ఎప్పుడు కూడా డైరెక్ట్గా పోయకూడదు. ఇట్లా ఎప్పుడైతే మనం ఇట్లా పోస్తామో దీంట్లో ఉండే సూక్ష్మజీవులు చనిపోయే అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడు కూడా మనము ఇలా నీళ్ళల్లో ముంచి వదులుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మనకు పేడ ఉంది కదా, పేడని ఏది కూడా డైరెక్ట్గా దీంట్లో కలపకూడదు.
కలపాలి.
ప్రతిదీ కూడా మనము ఇందులో ఉన్న నీళ్లు తీసుకొని దాంట్లో కలిపేసి తర్వాత దాంట్లో పోసుకోవాలి.
కలిపి కలిపి.
పుష్ చేయాలి. పేడను కూడా మనము ఇందులో ఇలా ముంచి తీసుకోవాలి. తర్వాత మళ్ళీ కొన్ని నీళ్లు తీసుకొని మనకు ఉన్న బెల్లం ఏదైతే ఉందో అది కూడా నీళ్ళల్లో ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. అది మొత్తం కరిగేలాగా మొత్తం కలుపుకొని దీంట్లో వదులుకోవాలన్నమాట.
దాన్ని కట్టి తీసుకో.
ఇప్పుడు కదా అన్ని చేసినారు.
అన్నీ ఖుషి. ఇలా కలుపుకున్న దాన్ని మొత్తము ఇలా ముంచి తీసేయాలన్నమాట. తర్వాత మళ్ళీ కొన్ని నీళ్లు తీసుకొని శనగపిండి ఏదైతే ఉందో కొంచెం వేసుకోండి.
కొంచెం
తాటి బెల్లము తొందరగా కరుగుతుంది.
తాటి పండు కూడా పోసుకోవచ్చు. తాటి బెల్లం, తాటి పండు.
ఆ సీజన్లో కొంచెం
మళ్ళా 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 ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లో ముంచి లోపలికి వదలాలి. మళ్ళీ కొన్ని నీళ్లు తీసుకోండి. పుట్టమట్టి కలుపుకోండి దాంట్లో. కొద్దిగా కొద్దిగా చేతే చేతే మట్టిలో ఎన్నో
ఫిల్టర్ అయ్యేదానికి అది ఫిల్టర్
వ్యవసాయానికి సంబంధించిన మొక్క పెరుగుదలకు ఉపయోగపడే సూక్ష్మజీవులు ఉంటాయి.
పేపర్లో పెట్టింది.
మామూలు మట్టిలో ఎందుకు ఉండవు అంటే మనము అనేక రకాల కెమికల్స్ యూజ్ చేస్తాం కాబట్టి అక్కడ అందులో ఏమీ క్రిములు ఉండవు. పేడలో ఒక రకమైన సూక్ష్మజీవులు ఉంటాయి, పుట్టమట్టిలో ఒక రకమైన సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ రెండు ఎప్పుడైతే మనం మిక్స్ చేస్తామో ఈ రెండిట్లో ఉండేవి సమన్వయం చేసుకొని ఇంకా ఎక్కువ బాగా వృద్ధి చెందుతాయి, మన పంటకు ఉపయోగపడే పోషకాలను డెవలప్ చేస్తాయి అన్నమాట. కాబట్టి పుట్టమట్టి, గట్టుమట్టి, అడవి మట్టి, ఏదైనా పెద్ద వృక్షం ఉంటే ఆ చెట్టు కింద మట్టి, ఇవి మాత్రమే దీంట్లో వాడాలన్నమాట. అందులో మన పంటకు ఉపయోగపడే మేలు చేసే కొన్ని కోట్ల సూక్ష్మజీవులు దాగి ఉంటాయి. అలాగే మన దేశీ ఆవు పేడ అయితే ఒక గ్రాములోనే కొన్ని మిలియన్ల సూక్ష్మజీవులు దాంట్లో ఉంటాయి. కాబట్టి ఆ రెండింటిని దీంట్లో కలుపుతాం. అది కూడా మొత్తము అలా ముంచి తీసేయాలన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో ఏమేమి వేసామో చెప్పండి ఎవరన్నా.
పేడ,
ఆవు మూత్రము, పేడ, శనగపిండి, పుట్టమట్టి, బెల్లం
పేడ, గంజరము, పిండి, శనగపిండి, బెల్లము, పుట్టమట్టి
పుట్టమట్టి. ఇవన్నీ మనము ఏం చేసాము, ఈ 100 లీటర్ల నీళ్ళల్లో
మిక్స్ చేసాం.
నీళ్ళ కలిపి
కలిపేసాం. ఇవన్నీ వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక కర్ర సహాయంతో ఇవి అన్ని నీళ్ళల్లో మిక్స్ అయ్యేటట్లు సవ్య దిశలో 5 నుండి 10 నిమిషాలు తిప్పాలి.
మిక్స్ చేసుకో.
ఓకేనా?
ఒకే చోట
ఫస్ట్ సవ్య దిశ అంటాం. సవ్య దిశ అంటే ఏమి? సవ్య దిశ అంటే ఏమి?
ఆహా, కుడి పక్కల గడియారం మాల తిరుగుతుంది.
లెఫ్ట్ నుంచి రైట్ పక్క.
అట్లేనా గడియారం తిరిగేది?
నిదానం.
అంతే అంతే.
ఓకే.
అదే
ఇదే ఇట్లా తిప్పుతా మళ్ళీ ఇట్లా తిప్పకూడదు. అట్లా చేసినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో డెవలప్ అయ్యే సూక్ష్మజీవులు చనిపోయే
ఉల్టా అయిపోతుంది.
చనిపోయి
అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు రాంగ్ డైరెక్షన్లో తిప్పకూడదు, ఓన్లీ సవ్య దిశ. దీన్ని ప్రతిరోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి 2 నుండి 5 నిమిషాలు తిప్పాలి. తిప్పిన తర్వాత దీనిని నీడ ప్రదేశంలో పెట్టాలి. దీని మీద ఎండ పడకూడదు, వాన పడకూడదు. ఇది ఇట్లా డ్రమ్ములో కలుపుకున్న తర్వాత పైన నార గోనె సంచి ఉంటుంది కదా, మీకు తెలుసు కదా, ఇట్లా గోనె సంచులు వాడకూడదు. ఎందుకంటే దీని లోపలికి గాలి వెలుతురు వెళ్ళదు, అది వెళ్ళనప్పుడు ఏం చేస్తాయంటే దాంట్లో డెవలప్ అయ్యే సూక్ష్మజీవులు చనిపోతాయి.
గాలి
కాబట్టి నారగోన సంచిని మనం ఉపయోగించాలి. దాని మీద మూత పెట్టాలి. ఎప్పుడు కానీ నీడ ప్రదేశంలోనే ఉండాలి, ఎండలో ఉండకూడదు. దాని మీద వర్షం నీళ్లు పడితే కూడా మళ్ళీ దీంట్లో ఉండే సూక్ష్మజీవులు యాక్టివ్ అయిపోయి మనం వాడే లోపు చనిపోతాయి. కాబట్టి ఇది మన పంటకు ఉపయోగపడదు. కాబట్టి ఇట్లా తయారు చేసి పెట్టుకోవాలి. ఇది 7 నుండి 8 రోజులకు తయారవుతుంది. మనకు ఎండాకాలం అయితే 6 నుండి 6 రోజులకు కూడా తయారైపోతుంది.
6 రోజులు సరిపోతుంది.
4 నుంచి 6 రోజులు తయారవుతుంది.
అదే చలికాలం అయితే 7 నుండి 8 రోజులు లేదా 9 రోజులు. అంటే మనకు అది ఎట్లా తెలుస్తుంది అంటే అది బంగారు కలర్లోకి మారుతుంది. ఎప్పుడు
గోల్డ్ కలర్ వస్తుంది.
10 రోజులు.
6-7 రోజుల తర్వాత.
7 రోజులకి 8 రోజులకి బంగారు కలర్కి వస్తుంది. ఏదైనా పండు మాగితే వచ్చే వాసన వస్తుందన్నమాట ఇది. అప్పుడు ఇది తయారైందని మనకు అర్థమవుతుంది. ఇది తయారైన తర్వాత 8 నుండి 15 రోజుల లోపే, అంటే 8 రోజులకు మనం తయారవుతుంది అనుకుంటున్నాం. మళ్ళీ ఎన్ని రోజులు వాడచ్చు?
16 రోజుల లోపల.
8 రోజులు.
8 రోజులే.
15 రోజులే.
మొత్తం దీని పీరియడ్ 15 రోజులే.
15
15 రోజుల లోపల వాడే.
తయారయ్యాక వారం. ఇప్పుడు ఈ రోజు తయారైంది అనుకోండి, వచ్చే ఈ రోజు లోపు దీన్ని మనం ఫినిష్ చేయాలి.
చేయాలి.
ఇది ద్రవజీవామృతం యొక్క తయారీ. అది తయారయ్యాక ఎలా ఉంటుంది అని, దీన్ని ఎలా వాడాలనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇది ఏం చేస్తామంటే మనము మన ప్రకృతి వ్యవసాయంలో ఇది జీవ ఉత్ప్రేరకం అంటారు. ఘనజీవామృతము, ద్రవజీవామృతము, అట్లే బీజామృతం.
జీవామృతం
బీజామృతం అనేది విత్తన శుద్ధి కోసం వాడతాం, ఓకేనా? ఇవి చాలా మంది అంటారు ఇది ఒక టానిక్ లాగానో ఒక కషాయమో అంటారు. ఇది కషాయం కాదు, టానిక్ కాదు, గ్రోత్ ప్రమోటరు కాదు. దీంట్లో ఆ పొలాల్లో మొక్క పెంచే గుణం దీంట్లో లేదు. ఇది ఓన్లీ మన పొలంలో నిద్రావస్థలో ఉన్న సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో, మనం అనుకుంటున్న వానపాములు అని అలాంటివన్నీ మనం వాడుతున్న రసాయనాల ఘాటికి చాలా లోపలికి వెళ్ళిపోయినాయి, కొన్ని చనిపోయినాయి. మనం వాడే అంత ఘాటైన వాటికి అవి తట్టుకోలేక బయటికి వెళ్ళిపోయినాయి అన్నమాట. ఎప్పుడైతే నువ్వు దీన్ని పారిస్తావో, దీంట్లో ఏమేమి వాడాము మనం? పప్పుల పిండి వాడాము, బెల్లం వాడాము. అవి వాటికి ఆహారం అన్నమాట. వాటిని నిద్రావస్థ నుండి మేల్కొల్పుతాయి. ఎప్పుడైతే వాటికి వాసన తగులుతుందో, నువ్వు పొలానికి పారిస్తావో పోతాయి అన్నమాట. అలా పైకి కిందకి వెళ్ళే దశలో మన భూమిని గుల్లబారుస్తాయి. ఎప్పుడైతే మన భూమి గుల్లబారుతుందో మనం వేసిన మొక్క కావచ్చు, విత్తనం కావచ్చు, లోపలికి బాగా దిగుతుంది.
ఇంప్రూవ్ అవుతుంది,
వేరు వ్యవస్థ అనేది బాగా ఎలాబరేట్ అయ్యి మన పంట ఎక్కువ దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఇంప్రూవ్ అవుతుంది.
కాబట్టి ఇది ఓన్లీ జీవ ఉత్ప్రేరకం, కషాయం కాదు, గ్రోత్ ప్రమోటరు కాదు. ఇది ఏ పంటకైనా వాడచ్చు, ఎప్పుడైనా వాడచ్చు. ఇది మనం పంట పెట్టిన 15-20 రోజుల నుండి స్టార్ట్ చేయొచ్చు అనమాట. అయితే దీని మోతాదు ఉంటుంది, ఏ టైంలో ఎంత వాడాలి అనే మోతాదు ఉంది. ఇప్పుడు మనం పంట పెట్టామనుకోండి, పంట పెట్టిన 45 రోజుల వరకు 100 లీటర్ల నీళ్ళకి ఇది 5 లీటర్లు కలుపుకోవాలి. ఓకేనా? అంటే 45 రోజుల్లోపు.
అంటే స్టాక్ పెట్టుకొని దీన్ని ఎత్తి ఆ నీళ్ళు కలుపుకోవచ్చు.
స్టాక్ పెట్టి.